హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ నుంచి ఆది బ్లౌజ్ నుంచి కొలతలు ఎలా తీసుకుని కట్ చేసుకోవాలో చెప్తానండి నా స్టైల్లో. అయితే ఆది బ్లౌజ్ ఉందిగా మళ్ళీ కొలతలు ఎందుకు అక్క అనుకోవచ్చుము. అయితే ఈ సిస్టర్ ఏం చేశారంటే కొలత బ్లౌజ్ ఇచ్చిన తర్వాత కావాలి నాకు బ్లౌజ్ అనేది నోట్ చేసేసుకుని మెజర్మెంట్స్ అన్నీ నాకు ఇచ్చేసి అన్నారు. ఎలాగో నోట్ చేసుకుంటాను కదా, నా మెథడ్లో అయితే చూపిద్దామని చెప్పేసి నేనైతే ఇలాగ డ్రా చేసుకుంటానండి. బ్యాక్ పార్ట్, హ్యాండ్స్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ కూడా నేను ఇలాగే డ్రా చేసుకుంటాను అనమాట, నాకు బాగా ఈజీగా అర్థమవటానికి. సో ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. రెడీ అయిన తర్వాత ఎంత ఉంటుందో అంత మాత్రమే నేను నోట్ చేసుకుంటాను. ఖర్చులు అనేవి కూడా నా స్టైల్లో పెడతానమాట, ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు అలాగా. రెడీ అయిన తర్వాత ఎంత ఉంటుందో అంతే. షోల్డర్ కుట్టు దగ్గరించి ఇలాగ తిన్నగా చూసుకుంటే నాకు పదిహేను ఇంచులు అయితే వచ్చింది. ఇది హైట్ అనమాట. ఈ హైట్ వచ్చేసి పదిహేను ఇంచులు. బ్లౌజ్ హైట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ పదిహేను ఇంచులు. తర్వాత వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్లో సగానికి ఫోల్డ్ చేస్తే మనకి ఎంత వచ్చిందో అంత నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి నాకు ముప్పై ఆరు ఇంచులు అండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ముప్పై ఆరు ఇంచులు నడుము లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి షోల్డరు నాకు పైన మొత్తం ఫుల్ షోల్డరు ఎంత వచ్చిందో చూసుకుంటున్నాను. ఖర్చులు కాకుండా రెడీ అయిన తర్వాత టూ పాయింట్ సెవెన్ అయితే వచ్చింది. మనకి పైపింగ్తో కలిపి టూ పాయింట్ సెవెన్ వచ్చిందండి. ఆ తర్వాత వచ్చేసి ఇలా వీపు పార్ట్ ఎంత ఉందో చూసుకుంటే మనకి నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో నాకు వచ్చేసి ఐదు ఇంచుల వరకు ఉంది. సో ఇక్కడ కూడా నేను ఐదు ఇంచులు అయితే వేసేసుకున్నాను. సేమ్ రౌండ్ నెక్కే పెట్టమన్నారు, ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ అనమాట. సో నేను కూడా అలాగే మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత హ్యాండ్స్ హైట్ వచ్చేసి షోల్డరు ఇలా కుట్టు దగ్గర నుంచి ఇక్కడ కింద వరకు ఎంత వచ్చింది చూడండి, పది ఇంచులు వచ్చిందండి. పది మీద రెండు గీతలు పదింపావు వచ్చింది మొత్తానికి. సో హైట్ వచ్చేసి పదింపావుకి మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఇక్కడి నుంచి ఇలా చూసుకుంటే మనకి దగ్గర దగ్గర ఫైవ్ పాయింట్ ఫోర్ వరకు వచ్చిందనమాట. ఐదున్నర కన్నా కొంచెం తక్కువ వచ్చింది. సో ఇది కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకుందాము. తర్వాత ఆర్మ్ లూజు, బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలాగ మొత్తం కూడా చూసుకుంటే నాకు తొమ్మిది ఇంచులు అయితే వచ్చిందండి. తొమ్మిది ఇంచులకైతే ఒక మార్కింగ్ అయితే వేసేద్దాము. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ మొత్తం కూడా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్లో బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని నెక్ డీప్ అయితే తెలుసుకుంటాను. ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి నెక్ డీప్ దగ్గర. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి ఆరున్నర వరకు అయితే వచ్చిందండి. ఆరున్నర నేను ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను అనమాట, six point five neck deep దగ్గర. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎంత ఉందో చెక్ చేయండి. ఇలా ఇక్కడ నుంచి మనకి కింద నుంచి రెండో ఉక్స్కి చెక్ చేసుకుంటాను కదా నేను, అలాగే చెక్ చేసుకోవాలన్నమాట. కింద నుంచి రెండో ఉక్స్కి ఎంత వచ్చిందో ఇలాగా ఫింగర్ పెడితే కింద అడుగు భాగంలో రెండో ఉక్స్ కనిపిస్తుంది. నాలుగున్నర వచ్చిందండి. సో నాలుగున్నరకి అయితే మార్కింగ్ వేసేసాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ అనమాట. ఇలాగా నెక్ డీప్ దగ్గర నుంచి కింద వరకు చూసుకోవాలి. మనం ఎలా చూసుకుంటామో ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి చెక్ చేసుకుంటాం కదా, మూడు మీద ఒక రెండు గీతలు అంత వచ్చింది. సో అదొక మార్కింగ్ వేసేసుకుని తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ అయితే అవసరం లేదండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెడితే తెలిసిపోతుంది, అదేం అవసరం లేదు. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకోండి. నాకు వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ సెవెన్ దాకా వచ్చిందండి, పన్నెండు మీద ఏడు గీతలు అన్నమాట. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ డాట్కి మధ్య గ్యాప్ ఎంత వచ్చింది చూడండి, వన్ వన్ ఇంచు. సో నేను ఇక్కడ డాట్ దగ్గర వన్ వన్ ఇంచ్ అనేది గ్యాప్ ఇస్తున్నాను. హైట్ వచ్చేసి ఇక్కడ హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి main dot height two point seven, రెండు మీద ఏడు గీతలు ఖర్చులతో కలిపి. నేను అలాగే కట్ చేసేటప్పుడు అలాగే కట్ చేస్తానండి, అందుకనే నేను అలా మార్కింగ్ వేసుకున్నాను అనమాట. సో ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇది వాళ్ళకి ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి నెక్స్ట్ డేనే నేను కట్ చేస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా నాకు నోటెడే ఉన్నాయి. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇలాగ నీట్గా ఫోర్ ఫోల్డింగ్ చేశానండి. మన మెథడ్ ప్రకారము ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే హ్యాండ్స్ అనేవి కట్ అవుతాయి కదా, టూ హ్యాండ్స్ ఒకేసారి, అందుకని చెప్పేసి ఫోర్ ఫోల్డింగ్ చేశాను. ఇక్కడ ఫోల్డింగ్ వైపుకి స్కేల్ పెట్టేసుకుని ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక స్కేల్ అయితే వేసుకోండి. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని, ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి. మనకు ఒక బార్డర్ ఎల్లో వచ్చింది, ఇంకో బార్డర్ ఏమో రెడ్ కలర్ వచ్చింది. వాళ్ళు కాల్ చేసి అడిగితే ఎల్లో కలర్ బార్డర్ పెట్టమన్నారన్నమాట. అంటే శారీ వచ్చేసి ఎల్లో బార్డర్ వచ్చింది, అందుకుని ఎల్లో ఉంది మాట శారీ అనేది. సో ఎగస్ట్రా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసానండి. మనకు ఇప్పుడు ఎంత వచ్చింది, పదిన్నర దాకా వచ్చింది కదా, పదింపావు వచ్చింది అనమాట. హ్యాండ్ హైట్ వచ్చేసి పదింపావు. సో కింద ఖర్చుకి ఎంత కావాలో అంత వదిలేసుకుని తిప్పేస్తుంటే తిప్పేస్తే సరిపోతుంది హ్యాండ్ అనేది. సో అందుకని నేను ఒక పావించు మాత్రమే తీసుకున్నాను. ఇక్కడ పదింపావుకి ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ పదింపావుకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు ఇలాగా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇది తొమ్మిది ఇంచుల ఆర్మ్ లూజ్ కాబట్టి మీరు ఏం చేయాలంటే చంక డౌన్ వచ్చేసి మన ఇది వచ్చేసి హ్యాండ్ లూజ్ ఒకసారి మార్కింగ్ వేసుకున్నాం ఫైవ్ పాయింట్ ఫోర్. తర్వాత చంక డౌన్ వచ్చేసి మూడున్నర తీసుకోవాలండి, తొమ్మిది ఇంచులు ఆర్మ్ లూజ్ వస్తే. సో ఇలాగ ఎల్ స్కేల్ తోటి స్ట్రైట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలాగా ఇక్కడ తొమ్మిది ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకోండి.
వేసుకున్న తర్వాత ఇలాగా మొత్తం కూడా క్రాస్గా నైన్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే నైన్ ఇంచులు వచ్చింది కదా. స్ట్రైట్గా చూసుకుని దాని సగానికి ఒక ఫోర్ మార్కింగ్ వేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ కోసము. తొమ్మిది ఇంచులు వస్తే ఇక్కడ క్రాస్గా రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలండి. పర్ఫెక్ట్గా వస్తుందండి, ఎక్కడ ఒక ముడత కూడా రాదు. ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలాగ నీట్గా మార్కింగ్ వేసుకోవాలి హ్యాండ్ కర్వ్ అనేది. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలా తిప్పేసుకుని తొమ్మిది ఇంచులు కలిపేసుకోవాలన్నమాట ఇలాగా. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్. అదేవిధంగా ఇక్కడ నాలుగు ఇక్కడ పాయింట్ వచ్చింది కదా, ఆ పాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకుని చంక దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ లోతు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకుని ఆ తర్వాత వచ్చేసి ఇలాగా కర్వ్ తీసేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ కర్వ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఎక్కడ ఒక ముడత కూడా రాదు. ఈ మెథడ్లో ట్రై చేశారంటే ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ మిడిల్లో ఒక టక్ ఇచ్చేసుకుని ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. ఎంతైతే లోతు వచ్చిందో అంత ఇలా మొత్తం కూడా. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఇది మనకి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. సో దీన్ని కూడా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు దీని ఎంతైతే మనకి జాయింట్ పడుతుందో సైడ్కి అంత కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. లేకపోతే మనకి అటు ఇటు అయిపోతుంది అనమాట. వెంటనే కట్ చేసుకుంటేనే బెస్ట్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి, ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని నీట్గా ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే మనం మళ్ళీ కట్ చేసాం కదా, కరెక్ట్గా ఉంటుందో లేదో తెలీదు. అలా లేకపోవటం వల్ల ఏమవుతుందంటే హెచ్చు తగులు ఎక్కువైపోతాయి అన్నమాట. ఇలా స్ట్రెయిట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు కింద పట్టి అతకడానికి వీళ్ళు హైట్ పెంచమన్నారు, దానికోసం ఒక హాఫ్ ఇంచు అయితే హైట్ పెంచుతున్నాను. పెంచిన తర్వాత ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో అదేవిధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉండటానికి నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. తర్వాత హైట్ వచ్చేసి ఎక్కడైతే మనం సెకండ్ మార్కింగ్ వేసుకున్నామో అక్కడి నుంచి పదిహేను ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. హైట్ వచ్చేసి పదిహేను ఇంచులు ఉంది కదా, పదిహేను ఇంచులకి అయితే మార్కింగ్ అయితే వేసేసుకోవాలి.
ఇది ఆర్మ్ డీప్ నెక్ బ్లౌజ్ అండి. డీప్ నెక్ బ్లౌజ్లకి మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది కదా. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది మనకి? తొమ్మిది ఇంచులు. దానికి వన్ ఇంచ్ కప్పితే పది ఇంచులు. చెస్ట్ వచ్చేసి పది ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. హైట్ వచ్చేసి పదిహేను ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని చూడండి, ఇలా స్ట్రైట్గా పదిహేను ఇంచులకి హైట్కి మార్కింగ్ వేసుకుని కింద ఎంత అయితే చెస్ట్ లూజ్ ఇచ్చామో అంత చెస్ట్ లూజ్ పైన ఇవ్వాలి. అదేవిధంగా కింద నెక్ డీప్ ఎంత వచ్చింది మనకి? ఐదు ఇంచులు వచ్చింది కదా. ఐదు ఇంచులు అనేది కింద నుంచి ఇవ్వాలన్నమాట. వీళ్ళు నెక్ కూడా కిందకి దింపమన్నారు, ఫస్ట్ లైన్ నుంచి ఇవ్వాలి. సో చెస్ట్ మార్కింగ్ కూడా పైన అలాగే వేసేసాను. ఇప్పుడు స్కేల్ తోటి ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోవాలి ఇలా స్ట్రైట్గా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి నెక్ విడత వచ్చేసి రెండు పావు కన్నా ఒక గీత ఎక్కువ తీసుకోండి. కరెక్ట్గా ఫార్టీ సైజు బ్లౌజ్ కదా, అందుకని చెప్పేసి మళ్ళీ రెండున్నర తీసుకున్నా కూడా భుజాలు జారిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక్క ఒక గీత తక్కువ అలా కొంచెం తక్కువలో రెండు పావు కన్నా కొంచెం ఎక్కువ తీసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. కింద వచ్చేసి మూడు పావు తీసుకుంటున్నాను. ఫార్టీ సైజు కదా కాబట్టి మంచిగా నీట్గా రౌండ్ అనేది వస్తుంది. ఇలా బాగా రౌండ్ కూడా తిప్పమన్నారండి. ఇది అయిపోయిన తర్వాత మనకి షోల్డర్ ఎంత వచ్చింది, ఇక్కడ కరువు తీసేసేయండి, నీటి కరువు, ఇలా నీటి కరువు తీసేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి మన షోల్డర్ మార్కింగ్ ఎంత వచ్చింది, టూ పాయింట్ సెవెన్ కదా, టూ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా టూ పాయింట్ సెవెన్కి ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, ఎందుకంటే మనం రెడీ అయిన తర్వాత ఎంత వచ్చిందో అంత మాత్రమే చూసాం. నాకు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ వరకు వచ్చిందండి. సో చంకడౌన్ వచ్చేసి ఆరు పావు తీసుకుంటున్నాను. ఒకసారి చెక్ చేస్తాను, ఆరు పావు వచ్చింది, వచ్చి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవుతుందో లేదో. ఇది అయిపోయిన తర్వాత స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ వచ్చేసి కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, ఆ కర్వ్ స్కేల్ దగ్గర ఇలా కర్వ్ స్కేల్ తోటి ఒకటిన్నర మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ దగ్గర ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. గీత కింద నుంచి ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి ఇలాగా. సో నాకు వచ్చేసి తొమ్మిది ఇంచులు వచ్చిందండి. తొమ్మిది ఇంచులకైతే ఒక మార్కింగ్ కరెక్ట్గా వచ్చింది మనకి చెస్ట్ లూజు. నడుము లూజు కూడా మనకి ముప్పై ఆరు కదా, దాంట్లో సగం తొమ్మిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచ్ వన్ ఇంచు కలిపితే పది ఇంచులు, అంటే నడుము చెస్ట్ సేమ్ అనమాట. సో ఎక్కడికైతే మనకి పది ఇంచులకి మార్కింగ్ వేసుకున్నామో అక్కడ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, డాట్ హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఎందుకంటే ఖర్చులతో కలిపిన మనకి పదహారున్నర దాకా వచ్చింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీ దగ్గర ఆది బ్లౌజ్ లేకపోయినా కూడా ఇలా మార్కింగ్ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
మొత్తం కూడా నీట్గా ఇలాగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే నేను కటింగ్ చేశానో అలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇలాగా కరెక్ట్గా చేసుకోండి. మళ్ళీ ఎడ్జెస్ అనేవి చేంజెస్ వచ్చేస్తాయి అనమాట. ఎగస్ట్రా ఖర్చుతోటి కట్ చేసామంటే ఫినిషింగ్ అంతా పోతుంది. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, కింద కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది, హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం ఇది ఫ్రంట్ ఓపెనింగ్ కాబట్టి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. అదేవిధంగా ఓపెనింగ్స్ అనేవి అంటే కోరాస్ ఉన్నవి మన వైపు ఉండాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలండి. ఇలాగా క్రాస్గా వేసేసుకోవాలి మొత్తం కూడా ఇలాగా ఇలా క్రాస్గా వేసుకుని మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా మార్కింగ్ వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి యాస్టీజ్గా మన మార్కింగ్ ఎలా ఉందో అలాగా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం కూడా వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి నీట్గా. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. మన మెథడ్ ప్రకారం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటాం అనమాట. ఇక్కడ కూడా అంతే, మనకి కింద హైట్ డీప్ ఎంత ఉందో హైట్ అనేది బ్యాక్ పార్ట్ అంతే మార్కింగ్ వేసేసుకోండి. వీపు పార్ట్ కూడా స్ట్రైట్గా లైన్ వేసేయండి. చాలా ఈజీగా ఉంటుందండి నేను చెప్పినట్టు మీరు కానీ స్టిచ్ వేశారంటే. ఇది అయిపోయిన తర్వాత దీన్ని బ్యాక్ పార్ట్ని పక్కన తీసేసి front part height, neck deep అవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ దగ్గర ఏం అవసరం లేదు. చూడండి ఇలా నీట్గా ఇలాగా ఆరున్నరకి మార్కింగ్ వేసుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఆరున్నర వచ్చింది కదా, ఆరున్నరకి అయితే మార్కింగ్ వేసేసుకోవాలి నెక్ డీప్ దగ్గర. ఇక్కడ వీలర్ సహాయంతో ఎల్ షేప్ దగ్గర కూడా ఇలాగ ప్రెస్ చేసామంటే కింద మార్కింగ్ వస్తుంది. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకోండి. ఇలాగా షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత దగ్గర నుంచి గీత దగ్గర నుంచి రెండో గీత దగ్గర నుంచి కింద వరకు ఖర్చులతో కలిపి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఖర్చులతో కలిపి ట్వెల్వ్ పాయింట్ సెవెన్కి అయితే మార్కింగ్ వేశాను. దీన్ని కూడా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కావాలంటే రౌండ్ లేకపోతే స్టార్ ఏదైనా పర్లేదు. ఇలా నీట్గా మార్కింగ్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి నాలుగున్నరకు వచ్చింది కదా మన మార్కింగ్, చూడండి నెక్ డీప్ దగ్గర నుంచి నాలుగున్నరకి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి.
ఇక్కడ నుంచి నాలుగున్నరకి అయితే ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటికి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని రెండు పావు వరకు డాట్ తీసుకోవాలన్నమాట. కాజా పట్టి ఉక్సు పట్టి దగ్గర నుంచి రెండున్నరకు ఒక మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఇచ్చి హైట్ ఎంత వచ్చింది, టూ పాయింట్ సెవెన్ వచ్చింది డాట్ హైట్. ఆ డాట్ హైట్ అనేది వేసేసుకోవాలి. ఇలా నీట్గా కరువు తీసేసుకోవాలి. మీరు అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళి చెక్ చేయండి, కానీ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఇదే కాదు ఏది అర్థం కాదండి. అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళాలి కానీ స్కిప్ మాత్రం చేయకూడదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్నాను. ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర మరీ ఎక్కువ రాకూడదు, ఒక రెండు ఇంచుల వరకు వచ్చి ఎంతైతే ఎక్కువ వచ్చిందో అంత క్రాస్గా అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్ అండి, ఇంకేం పని లేదు, అయిపోయింది. ఇంకా మనకి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎంతైతే మనకి ఎక్కువ వచ్చిందో ఆ ఎక్కువని షేప్ బెల్ట్ దగ్గర కవర్ చేయాలన్నమాట. ఇలా మొత్తం కూడాని ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ కూడా ఒక మార్కింగ్. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూర ఉంది కదా, కూరని ఒకటి పావు వరకు కట్ చేసుకోండి. ఇక్కడ ఒకటి పావు ఒకటిన్నర వరకు కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకున్నారనుకోండి, మనకి వీపు పాటు దగ్గర ఈ పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు అనమాట. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర వచ్చేటట్టు చూసుకోండి. మళ్ళీ చూపిస్తాను, కావాలంటే చూసుకోవాలి, చూపిస్తానని కాదు, ఖచ్చితంగా చూసుకోవాలన్నమాట. చూసుకుంటేనే హెచ్చు తగులు అనేవి రావు. చూడండి ఇక్కడ ఎంత వచ్చిందో చూడండి. సో రెండున్నర దాకా వచ్చింది. రెండున్నర కన్నా ఒక గీత ఎక్కువ, ఏం పర్వాలేదు. మనం ఎలాగో సైడ్ జాయిన్ చేసేటప్పుడు క్రాస్గా కట్ చేస్తాం కదా, అందుకే సరిపోతుంది. రెండున్నరకు ఒక మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి నేను పదకొండున్నర పన్నెండు ఇంచుల వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మూడు పావు ఉక్సు పట్టి వైపుకి, అదేవిధంగా షేప్ దగ్గర రెండున్నర తీసుకుంటే సరిపోతుంది. అంతే, ఇలా షేప్ ఇచ్చేసేయండి ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, అయిపోయిందండి. తర్వాత ఇంకా మీ దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేయాలి, లేకపోతే వేరే క్లాత్ తీసుకోవాలి. అంతేగాని స్కిప్ చేయకూడదు, ఖచ్చితంగా టూ లేయర్స్ అయితే ఉండాలి. చూడండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. చాలా పీస్ అనేది చాలా తక్కువ ఉందండి. ఒరిజినల్ క్లాత్ కూడా చూడాలి, అడ్జస్ట్ చేసి కుట్టాలి. ఇది ఎల్లో పార్ట్ అనేది నేను దీనికి వేస్తున్నాను అనమాట హ్యాండ్కి, అందుకని చెప్పేసి హ్యాండ్ ఉల్టా అనేది నా వైపుకి వేసేసుకున్నాను. హ్యాండ్స్ పెట్టేసుకోండి. హ్యాండ్ పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. సైడ్కి మనకి అతుకులు ఖచ్చితంగా పడతాయి. చూసారా పన్నా అనేది ఎంత తక్కువ ఉందో. ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలా కొంచెం ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటే సైడ్ కొంచెం అతుకులు తక్కువ పడే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే ఒకటే అతుకు పడే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత వచ్చేసి దీంట్లోనే మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కట్ చేసుకోవాలి, షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. సో నాకైతే ఒక షేప్ బెల్ట్ అయితే రాదండి, దానికోసం రెడ్ కలర్లోనే ప్లెయిన్ కలర్ క్లాత్ తీసుకుంటాను. అది రైట్ సైడ్ వచ్చేటట్టు చూసుకుంటాను, ఎందుకంటే చాలా తక్కువ ఉంది. ఇది వచ్చేసి మనకి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత ఇలా క్రాస్గా కూడా ఇలాగా కట్ చేసేయండి. క్రాస్గా పెట్టుకుని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటామే. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇది మొత్తం కూడా జాయిన్ చేసేసుకుని గమ్ముతోటి కుట్టేసామంటే సూపర్ ఫిట్టింగ్తో వస్తుందండి. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.